జయవర్ధన్ సతీమణిగా నాకు కార్పొరేటర్ టికెట్ ఇచ్చారు శ్రీధర్ అన్న.
మేము చేసినటువంటి తప్పు
ఇచ్చి నన్ను నగర మేయర్గా చేశారు. అన్న, ఏది ఏమైనా మేము శ్రీధర్ అన్నతోనే నడుస్తాం, ఉంటాం కూడా. ఇంకోటన్నా, నాకు అనేక కాల్స్ కూడా వస్తున్నాయి, వాళ్ళందరూ కూడా మీరు ఎట్టు అంటున్నారు. నేను వెళ్ళేది శ్రీధర్ అన్నతోటే, ఉండేది శ్రీధర్ అన్నతోటే. వాళ్ళకందరికీ నేను ఆలోచించకుండా చెప్పానన్నా, మేము ఎట్టెల్ మీరు ఎట్టెళ్తారు ఆలోచించుకోండి, మళ్ళీ కాల్ చేస్తామని కూడా అంటున్నారన్న. ఇంకోసారి వాళ్ళకి కాల్ చేసే ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు మేము, ఎందుకంటే మేము ముందే చెప్పేస్తున్నాను అన్నా, నేను ఆలోచించే అవసరం లేదు, మీరు మళ్ళీ కాల్ చేయొద్దు, మేము శ్రీధరన్న సైడ్ వెళ్తున్నాము, శ్రీధరన్నతోనే ఉంటున్నాము.
టీడీపీ పార్టీకి sridharreddy గారిని వెళ్ళడం కానీ, అదేవిధంగా మళ్ళీ టీడీపీ వస్తుందని కానీ ఒక్క మాట కూడా పబ్లిక్లో ఎవరు కూడా నెగిటివ్గానే మాట్లాడుతున్నారు కానీ మంచిగా మాట్లాడే పరిస్థితే లేదు. అదే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గారి గురించి కానీ ఒక చిన్న స్కూల్కి వెళ్ళే పిల్లవాడిని అడిగినా చెప్తారు ఆయన అంత మంచి వ్యక్తి లేరని. ఇంకోటి, ఎవరితో వివాదాలకు కానీ కాంట్రవర్సీకి కానీ వెళ్లకుండా తన ఉన్న నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, వా వారికి ఏ సమస్యలున్నా తెలుసుకొని పరిష్కరించే దిశగా వెళ్ళడానికి మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడు ముందే ఉన్నారు. ప్రజలందరూ కూడా అలాంటి నాయకుడినే కోరుకుంటారు. రూరల్లో కూడా వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గెలవడం ఖచ్చితం. ఆయనకి పనిచేయడానికి మాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. మేము ఒక మమ్మల్ని ఈ స్థాయిలో నిలబెట్టిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మాకు ఈ పదవి ఇచ్చింది. మేము మేము ఒక ఒక అపోహలో వెళ్ళాము అప్పుడు sridharreddy గారని. కానీ ఈరోజు ఎస్టీలకి ఇంత మంచి క్యాబినెట్ ర్యాంక్లో ఇలా ఒక మంచి పదవిని ఇవ్వడానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. మాకు అది తెలిసిన వెంటనే మేము రియలైజ్ అయ్యి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి రావాలనుకుని మేము పెద్దలందరినీ కూడా కలిసి రావడం జరిగింది. మేము చేసినటువంటి తప్పుని వారికి కూడా తెలుసు, మీ అందరికి కూడా తెలుసు, ఎటువంటి సిచ్యువేషన్స్లో మేము వెనక్కి వెళ్లాల్సి వచ్చింది అనేది. మేము చేసిన తప్పుని మన్నించి మళ్ళీ మమ్మల్ని హక్కును చేర్చుకుంటారని మేము శ్రీధరన్నని మనస్ఫూర్తిగా ఈ పత్రికా పత్రికా విలేకరుల ముందు కోరడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీధరన్న కానీ వారి కుటుంబ సభ్యులు కానీ గిరిధరన్న కానీ మమ్మల్ని ఏ విధంగా చూసుకున్నారన్నది మాకే తెలుసు. వారి కుటుంబ సభ్యుల్లో ఉన్న వాళ్ళకంటే మమ్మల్ని బాగా చూసుకున్నారన్నది మాకు తెలుసు. మేము ఒకటే కోరుకున్నాం, శ్రీధరన్నని కానీ గిరిధరన్నని కానీ వారి కుటుంబ సభ్యులందరినీ కూడా చేసినటువంటి తప్పుని మన్నించి మమ్మల్ని మళ్ళీ కూడా మమ్మల్ని హక్కును చేర్చుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని పెట్టడానికి కారణం అదే అని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలని ఒక ఆలోచనతో కూడా పెట్టడం జరిగిందని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, శ్రీధరన్న మళ్ళీ మమ్మల్ని హక్కును చేర్చుకోవాలని మేమందరం కోరుకుంటూ సెలవు.